మామాజీ డ్రెస్ మెటీరియల్, వాసవి వీధి, కరీంనగర్. మామాజీ డ్రెస్ మెటీరియల్, వాసవి వీధి, కరీంనగర్. దసరాస్టాక్ వచ్చినది. చాలా తక్కువ రేటుకు బట్టలు ఇవ్వబడును. హోల్సేల్ రేటుకే రిటైల్ అమ్మబడును. రకరకాల వెరైటీలు వచ్చినాయి. మీకు కావలసిన డిజైన్లో చాలా తక్కువ రేటుకే ఇవ్వబడును. ఇవి గరారాలు. ఇందులో రకరకాల ఉన్నాయి. తక్కువ రేటు నుంచి వెళ్ళి మీకు ఎక్కువ రేటు వరకు ఉన్నాయి. మంచి మంచి డిజైన్లు ఉన్నాయి. ఓణీలు, టాపులు, షైనింగ్ లెగ్గిన్లు, డిజైన్ ఓణీలు, ప్లేన్ ఓణీలు, డ్రెస్ మెటీరియల్, ఫ్యాన్సీ లాంగ్ ఫ్రాకులు. 500కే నాలుగు టాపులు, 500కు నాలుగు లెగ్గిన్లు. హోల్సేల్ అండ్ రిటైల్ అమ్మబడును. అమ్ముకున్న వారికి సూత మా షాపు నుంచి సప్లై చేయబడును. Ankle legging, L size, XL size లెగ్గిన్లు, L, XL, double XL. స్కార్పులు, రకరకాల స్కార్పులు, డిజైన్ స్కార్పులు. హోల్సేల్ రేటుకే రిటైల్ అమ్మబడును.